ఇప్పుడు విశ్వాసము కలిగి ఈ ప్రయాణం చేయాలట. ఏం కలగాలి? విశ్వాసం కలగాలి. విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది అని చెప్తూ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఏలియా మనలాంటి స్వభావం గల మనుషుడే. ఏలియాకి ఏముందంట? మనలాంటి స్వభావం గల మనుషుడే. అంటే ఆయనకి ఈయనకి మధ్యలో ఏదో ఉందంట కనెక్షన్. ఎవరికి ఎవరికి? దేవుడికి ఏలియాకి మధ్యలో ఏదో కనెక్షన్ ఉందంట. ఏలియా దేవుడి దగ్గర మారం చేస్తూ ఉంటాడు. ఎంత రాజభోగం ఏలియాది, ఎంత రాజభోగం. యెహోవా గుడారంలో అతిథి అయినా, యెహోవా గుడారంలో అతిథి అతను. ఆ ఏలియా అన్నవాడు యెహోవా గుడారంలో అతిథి. అతనికి ఎందుకో ఆ అతిథి హోదా వచ్చిందో తెలుసా? తండ్రి ఎలా ఆలోచిస్తాడో ఏలియా కూడా అలాగే ఆలోచిస్తాడు. తండ్రి ఎలా ఆలోచిస్తాడో మోషే కూడా అలాగే ఆలోచిస్తాడు. తండ్రి ఎలా ఆలోచిస్తాడో అలాగే ఫినేహాస్ కూడా అలాగే ఆలోచించాడంట. అందుకని కనెక్ట్ అయిపోతాడు దేవుడు.